హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో వెజిటేబుల్ జ్యూసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. ఈ వెజిటేబుల్ జ్యూసెస్ మన హెల్త్కి చాలా మంచిది. ఒకటి రెండు కాదండి, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే రక్తహీనతను తగ్గిస్తుంది. అంతేకాదండి, ఇంకా స్కిన్ గ్లో కూడా పెంచుతుంది, వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఇలా వారానికి 1-2 సార్లు మనం తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇలా నేను చేసినట్లుగా సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాము. ఇక్కడ నేను క్యారెట్ జ్యూస్, బీట్‌రూట్ జ్యూస్, అలాగే కీరా జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను. వీటన్నింటిని నీట్గా క్లీన్ చేసేసి పీసెస్గా కట్ చేసి తీసుకుందాము. చూడండి, ముందుగా నేను కీరా జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను. కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి ఒక ఐస్ క్యూబ్ని వేసుకుంటున్నాను. లేదు అంటే మీరు కూల్ వాటర్ని కూడా వేసుకోవచ్చు. నేను నార్మల్ వాటర్ వేసుకుందామని ఐస్ క్యూబ్ని వేసాను. టేస్ట్కి తగ్గట్టు ఒక్క పించ్ సాల్ట్, అలాగే పావించు అల్లం ముక్కల్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో షుగర్ వేసే క్లిప్ మిస్ అయిందండి. మీకు షుగర్ కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేదంటే హనీనైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం స్ట్రైనర్ ద్వారా వడకట్టి తీసుకోవాలి. తప్పకుండా ఇలా ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది, టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే ఫైనల్గా కొంచెం నిమ్మరసం వేసుకొని మనం గ్లాస్లోకి వేసుకున్నాము అంటే కీరా జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు క్యారెట్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక ఐస్ క్యూబు, అలాగే ఒక పించు సాల్ట్, పావించు అల్లం ముక్కల్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఇందులో నేను షుగర్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకొని ముందుగా కొంచెం ప్లెయిన్గా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బాగా గ్రైండ్ అవుతాయి. ఒకటేసారి వాటర్ వేసాము అంటే అడుగునంతా పీసెస్ పీసెస్గానే ఉంటాయి, సరిగ్గా మిక్స్ అవ్వదు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న వాటిని ఒక స్ట్రెయినర్ ద్వారా వడకట్టుకుని తీసుకోవాలి. ఈ విధంగా వడకట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా మిగిలిపోయిన క్యారెట్ని మనం పడేయకుండా చపాతీలోకి వాడుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది క్యారెట్ చపాతీ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులో కూడా కొంచెం నిమ్మరసం పిండుకొని మనం గ్లాస్లోకి తీసుకుందాము.
క్యారెట్ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం బీట్రూట్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి కొంచెం బీట్రూట్ వేసుకున్నాను. అచ్చం బీట్రూట్ మనం తాగలేకపోతే కొంచెం క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను క్యారెట్ జ్యూస్ని ప్రిపేర్ చేశాను కనుక ఓన్లీ బీట్రూట్ వేసానండి. క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్కి మన స్వీట్కి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్, అలాగే పించ్ సాల్ట్, అలాగే పావించు అల్లం ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అందులోనే ఐస్ క్యూబ్ కూడా వేసి ముందుగా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి మనం ఫైన్గా గ్రైండ్ చేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ ద్వారా వడకట్టుకుందాము. ఈ వెజిటేబుల్ జ్యూసెస్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే స్కిన్ గ్లోని కూడా పెంచుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక గ్లాస్లోకి తీసుకుందాము. అంతే అండి, ఇంకా క్యారెట్ అలాగే బీట్రూట్ అలాగే కీరా జ్యూసెస్ రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ అండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫైనల్గా కొంచెం నిమ్మరసంతో మనం సర్వ్ చేసుకున్నాము అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.